బీసీ గురుకులాల్లో వచ్చే విద్యా సంవత్సరం నుండి ఈఏపీ సెట్, నీట్ కోచింగ్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవడంతో పాటు ప్రస్తుతం మోడల్ స్కూల్స్ లో అమలవుతున్నట్టుగానే బీసీ గురుకులాల్లో కూడా 10వ తరగతి ఉత్తీర్ణత కాగానే నేరుగా ఇంటర్మీడియట్ కి వెళ్లేలా చర్యలు తీసుకుంటామని మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. ఈ మేరకు విద్యాశాఖకు ఇప్పటికే ఆదేశాలిచ్చామన్నారు. సోమవారం బంజారాహిల్స్ లోని కొమరం భీం భవన్లో జరిగిన బీసీ సంక్షేమ శాఖ విస్తృత స్థాయి అధికారుల సమీక్ష సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకర్, బీసీ సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్రా వెంకటేశం కలిసి దిశానిర్దేశం చేశారు. గురుకులాల్లో ఇంటర్లో కంప్యూటర్తో పాటు అన్ని కోర్సులు అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. గురుకులాల్లో చదువుతున్న 8, 9, 10వ తరగతి విద్యార్థులకు Red Cross, NCC, NSS, Scouts and గైడ్స్లలో ప్రతి విద్యార్థి రెండింటిలో ఉండేలా చూడాలని అధికారులకు ఆదేశించారు. బీసీ గురుకులాలు రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో ఉండాలని, ఈ నెల 15వ తేదీ నుంచి 31 లోపు ఈ గురుకులాల్లో పేరెంట్స్ టీచర్ మీటింగ్ ఏర్పాటు చేయాలని సూచించారు. దసరాలోపు రెంటెడ్ గురుకుల భవనాలకు 50% అద్దె చెల్లిస్తామని మంత్రి వెల్లడించారు. యజమానితో మాట్లాడి భవనాల్లో మౌలిక వసతులు కల్పించేలా వారితో మాట్లాడాలన్నారు. కింది స్థాయి నుంచి పై వరకు ఉన్న అధికారులు బీసీ సంక్షేమ శాఖ గౌరవాన్ని కాపాడాలన్నారు పొన్నం ప్రభాకర్. ప్రజాపాలనలో విద్యకు ప్రథమ ప్రాధాన్యత కల్పిస్తుందని స్పష్టం చేశారు. ఇప్పటికే పాఠశాలలో 1100 కోట్లతో 25,000 స్కూళ్లకు మౌలిక సదుపాయాలు కల్పించామన్నారు. అలాగే గత 10 సంవత్సరాలు బదిలీలు, ప్రమోషన్లు లేక ఇబ్బందులు పడుతున్న ఉపాధ్యాయ లోకానికి 19,000 ప్రమోషన్లు, 35,000 బదిలీలు చేపట్టామని తెలిపారు. ప్రతి స్కూల్కు ఉచిత విద్యుత్ ఇస్తున్నామని, డ్రింకింగ్ వాటర్ సదుపాయాలు కల్పిస్తున్నామన్నారు. శానిటేషన్ కు ప్రత్యేక నిధులు కేటాయించడం జరుగుతుందన్నారు.